నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అందరి దృష్టి పంచాయతీ ఎన్నికలపైనే ఉంది. ఖచ్చితంగా అసలు ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటేనే ఒక భారీ క్యాడర్, ఒక భారీ నిధులు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ పంచాయతీలో పోటీ చేస్తే సర్పంచ్ గా గెలుస్తాము అనే దాంతో పాటు ఊరు కూడా మన చేతిలోనే ఉంటుంది, మన ఊరిని మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనే సంకల్పంతో చాలా మంది నేతలు కూడా ప్రస్తుతం పంచాయతీ ఎన్నికల వైపే మొగ్గు చూపుతున్నారు. అటు మంత్రులు, ఎమ్మెల్యేల నియోజకవర్గం అయితే ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని ఏకగ్రీవం చేసుకునే వైపే మొగ్గు చూపుతున్నారు. మరి ప్రస్తుతం అందరి దృష్టి కూడా ఇటు సీఎం సొంత నియోజకవర్గం పైనే ఉంది. సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో ప్రస్తుతం సర్పంచ్ ఎన్నిక చర్చనీయాంశంగా మారుతుంది. అక్కడ మాజీ మావోయిస్టుగా పనిచేసిన వ్యక్తి సర్పంచ్ గా ఎన్నిక కావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే స్థానికేతరుడికి స్థానికుడికి అక్కడ అవకాశం దక్కడంతో కూడా తీవ్ర సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంతకీ సీఎం నియోజకవర్గంలో ప్రస్తుతము ఎక్కడ జరిగింది? సొంతంగా సీఎం సొంత గ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లిలో సర్పంచ్ నియామకం ఏకగ్రీవంగా జరిగింది. ప్రస్తుతం ఏకగ్రీవంగా ఎన్నికైన వ్యక్తి మల్లేపాకుల వెంకటయ్య. ఆయన సీఎం చొరవతో సొంతంగా ఏకగ్రీవంగా సర్పంచ్ గా ఎన్నికయ్యారు. ఇంతకీ మల్లేపాకుల వెంకటయ్య ఏంటి అంటే ఆయన ఏం చేసేవారు, ఎలా సర్పంచ్ గా ఎన్నికయ్యారు ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన కొండారెడ్డిపల్లిలో జన్మించారు మల్లేపాకుల వెంకటయ్య. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జన్మించినప్పటి నుంచి కూడా ఆయన బాల్యం అంతా అక్కడే గడిచింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన ఊరిలో కొంతమంది మావోయిస్టులు ఒక సభను ఏర్పాటు చేశారు. ఆ సభలోని పాటలు మావోయిస్టు కమ్యూనిస్టు భావజాలాల పట్ల ఆశయంతో ఆయన మావోయిస్టు పార్టీలో చేరారు. ఆ తర్వాత ఆయన కల్వకుర్తి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో విభాగంలో మావోయిస్టు పార్టీకి కూడా ఆయన పనిచేశారు. ఆ ఆ తర్వాత కూడా ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన సొంత మేనమామ కూతురైనటువంటి అరుణను కూడా వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఆ తర్వాత ఆయన రెండు వేల ఒకటిలో మావోయిస్టు పార్టీకి మావోయిస్టు మాయ ఆ భావజాలానికి కూడా ఆయన రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో అప్పటి ప్రభుత్వ హయాంలో రెండు వేల మూడులో ఆయన స్వయాన కల్వకుర్తి పోలీస్ స్టేషన్ లోని హోంగార్డ్ గా నియామకమయ్యారు. ఇప్పటి వరకు కూడా ఆయన హోంగార్డుగానే తన విధులు నిర్వహిస్తూ వస్తున్నారు. తాజాగా రెండు సీఎం కుటుంబంతో కూడా ఆయనకు ఎంతో సాన్నిహిత్య సంబంధం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ సంబంధం నేపథ్యంలోనే ఇప్పుడు వచ్చినటువంటి పంచాయతీ ఎన్నికల్లో హోంగార్డు ఉద్యోగానికి బీఆర్ఎస్ పెట్టి అంటే రాజీనామా చేసి ఆయన సర్పంచ్ గా భారీ ర్యాలీతో నామినేషన్ కూడా వేశారు. ఇక సీఎం చొరవతో ఆ ఆ కొండారెడ్డిపల్లి గ్రామము ఎస్సీ రిజర్వ్ ఉండడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. కొండారెడ్డిపల్లి గ్రామంలో పది వార్డులు ఉండడంతో పది వార్డుల నుంచి కూడా ఒక్కొక్కరే నామినేషన్ వేయడంతో వార్డు మెంబర్లు కూడా పది మంది కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక ఈ గెలుపుపై మల్లేపాకుల వెంకటయ్య స్పందిస్తూ తన గ్రామం అభివృద్ధికి సీఎం సహకరించిన సీఎం చొరవకి కూడా ఆయన అభినందనలు తెలియజేసుకుంటూ గ్రామం అభివృద్ధికి కూడా తోడ్పడతానంటూ కూడా చెప్తున్నారు. భారీగా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తానంటూ కూడా చెప్తున్నారు. స్వయాన తనను ఏకగ్రీవం చేసి గెలిపించిన ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. ఈ లెక్క ప్రకారం చూస్తే మాజీ మావోయిస్టు నుంచి సర్పంచ్ దాకా వెంకటయ్య ప్రస్థానాన్ని చూసాం కదా. ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.